హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. ఈరోజైతే ఒక మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. స్పెషల్గా చెప్పాలంటే ఈ నెక్ సెట్స్ అన్నీ కూడా, ఈ నెక్లెస్ డిజైన్స్ అన్నీ కూడా ఫోర్టీన్ గ్రామ్స్ అండి. మనకి తులం మీద నాలుగు గ్రాముల నుంచే డిజైన్ చేసినటువంటి మోడల్ చూపిస్తాను. అలాగే కొన్ని లాంగ్ హారాల కలెక్షన్ కూడా చూపిస్తానండి. అంటే మనకి ఐదు తులాల్లో, ఐదున్నర తులాల్లో ఇలా బ్రాడ్గా, హెవీగా డిజైన్ చేసినటువంటి నెక్లెస్ డిజైన్స్ కలెక్షన్, అలాగే లాంగ్ హారాల కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా, అంటే ఈ కలెక్షన్ అంతా కూడా మన C M R Jewellers Kukatpally branch pillar number seven seventy one నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ప్రీవియస్ వీడియోలో ఇదే స్టోర్ నుంచి లైట్ వెయిట్ నెక్లెస్ కలెక్షన్ కూడా చూపించాను. సో ఇంకా కొన్ని మోడల్స్, అలాగే లాంగ్ హారాల కలెక్షన్ కూడా ఇందులో చూపిస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేయండి. అలాగే మన శివాన్షి క్రియేషన్ ఒక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క మీకు నెక్ సెట్ మోడల్కి నెట్ వెయిట్, కేవలం గోల్డ్ వెయిట్ మాత్రమే నేను వీడియోలో మెన్షన్ చేశాను. అలాగే వెయిట్ ట్యాగ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తానండి. అందులో గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్, మీకు ఓవరాల్గా వెయిట్ అంతా మీకు అందులో ట్యాగ్లో కనిపిస్తుంది. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, అంటే మీకు వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏదైనా మోడల్ నచ్చి మీరు తీసుకోవాలి, దానికి సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్ మీరు ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ వీడియోలో ఇచ్చిన నెంబర్కి, మీకు వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి ఈ రోజు గోల్డ్ ప్రైస్ని బట్టి మీకు నచ్చిన ఐటమ్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీరు వాట్సాప్లో షేర్ చేస్తే కనుక ఈ రోజు గోల్డ్ ప్రైస్ని బట్టి దాని యొక్క ఐటమ్, ఆ ఐటమ్కి సంబంధించిన complete weight and price estimation details మీరు తెలుసుకొని online through, offline through purchase చేసుకోవచ్చు. మీకు అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు టెన్ గ్రామ్స్ ఎబోవ్ మీరు పర్చేస్ చేస్తే కనుక మీకు హైదరాబాద్ లోకల్ వరకు కొరియర్ ఫెసిలిటీ, అంటే ఆన్లైన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు చూస్తున్న మోడల్ యొక్క గోల్డ్ వెయిట్ వచ్చేసి కేవలం పదహారు గ్రాములు మాత్రమే. నాని నానుపట్టి స్టైల్లో వస్తుందండి. మనకి చైన్ అంతా కూడా నానుపట్టి డిజైన్లో వస్తుంది. కాసుల స్టైల్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ ఇది మనకి చంద్రవంక టైప్ టైప్లో, హాఫ్ మూన్ టైప్లో ఉన్నటువంటి మరో నెక్లెస్ అండి. మనకి ఆల్టర్నేట్గా అమ్మవారి రూపులనే ఇచ్చారు. పెండెంట్ కూడా మనకి అమ్మవారి డిజైన్ అనేది ఎంబోజింగ్ స్టైల్ వస్తుంది. మనకి ఎమరాల్డ్ బీడ్స్ కిందకి హ్యాంగింగ్ లాగా ఇచ్చి చిన్న చిన్న గోల్డ్ మువ్వలు అనేవి డ్రాప్స్ లాగా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. దీని యొక్క నెట్ వెయిట్, అంటే గోల్డ్ వెయిట్ వచ్చేసి మనకి తులం మీద ఏడు గ్రాముల చేంజ్ అలా వస్తుందండి. Seventeen seventeen point three double zero milligrams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. ఇదే మోడల్లో మనకి సెకండ్ ప్యాటర్న్ కూడా అవైలబుల్గా ఉందండి. అందులో మీరు ఎమరాల్డ్ చూసారో, ఇక్కడ మనకి రూబీ డ్రాప్స్తో చూస్తున్నారండి. ఈ మోడల్ వచ్చేసి దీని యొక్క నెట్ వెయిట్ వచ్చేసి ఇంచుమించు సేమ్ అలానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఫోర్టీన్ గ్రామ్స్ పడుతుంది. Fourteen point four six one milligrams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారండి. తర్వాత మనకి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి చిన్న చిన్న ముత్యాలు, వైట్ ముత్యాలు, వైట్ పర్ల్స్ అనేవి హ్యాంగింగ్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ రూబీ పోటాస్, ఎమరాల్డ్ పోటాస్ ఇచ్చేసి వైట్ స్టోన్స్తో హైలైట్ చేయడం జరిగిందండి. చాలా బాగుంది, చూస్తున్నారా? ఫోర్టీన్ గ్రామ్స్ అండి. లైట్ వెయిట్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకి రూబీ అండ్ ఎమరాల్డ్ స్టోన్, అలాగే చిన్న చిన్నగా అమ్మవారి కాసుల స్టైల్ అయితే ఆ విధంగా ఇచ్చి వైట్ ముత్యాలు, అంటే మనకి వైట్ పర్ల్స్ అనేవి కిందికి డ్రాప్స్ లాగా ఇవ్వడం జరిగిందండి. Seventeen point sixteen point seven nine one milligrams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. అంటే మీకు తులం మీద ఆరు గ్రాముల చేంజ్ అలా వస్తుంది. సిక్స్టీన్ గ్రామ్స్ అలా పడుతుందండి. వెయిట్ ట్యాగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. డ్రెస్సెస్ పైకి, శారీస్ పైకి కూడా చాలా బాగుంటుంది.
సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. దీని యొక్క నెట్ వెయిట్ వచ్చేసి థర్టీ త్రీ గ్రామ్స్, అంటే మనకి తులం మీద మూడు గ్రాముల అలా చేంజ్ వస్తుంది. ఎందుకంటే ఇది కొంచెం మనకి బ్రాడ్గా బిగ్గర్ సైజ్లో గ్రాండ్ లుక్లో ఉంది కాబట్టి కొంచెం మనకి నెట్ వెయిట్ అనేది ఎక్కువగానే ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి పంకిన్ బీడ్స్ కిందికి హ్యాంగింగ్గా డ్రాప్స్ లాగా ఇచ్చి చిన్న చిన్న మువ్వలు కూడా డ్రాప్స్ లాగా ఇచ్చారండి. వైట్ సీజర్ స్టోన్స్ అలాగే మనకి ఎమరాల్డ్ పోటాస్ ఇవ్వడం జరిగింది. వెయిట్ వచ్చేసి నెట్ వెయిట్ వచ్చేసి thirty three point five one four milligrams of gold వెయిట్లోనైతే రెడీగా ఉందండి. చాలా బాగుంది. కొంచెం మనకి చౌకర్ లుక్లో కూడా అలా కనిపిస్తుంది. బ్రాడ్గా బిగ్గర్ సైజ్లో గ్రాండ్ లుక్లో ఉందండి ఈ ప్యాటర్న్ వచ్చేసి. నెక్స్ట్ మరో లాంగ్ హారం చూ చూద్దామండి. ఇది చాలా బాగుంది, చాలా నిండుగా ఉంది. బ్రైడ్స్ ఎవరైనా ప్రజెంట్ వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది, పెళ్లి కూతుర్లు ఎవరైనా ఇలాంటి కలెక్షన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే లైట్ వెయిట్లో మనకి ఐదు తులాల మీద ఐదు గ్రాములు, అంటే మనకి ఐదున్నర తులాల్లోనే ఇంత గ్రాండ్ లుక్లో గ్రాండ్ అపీరియన్స్లో ఉన్నటువంటి మంచి లాంగ్ హారం అండి. మీరు సొంతం చేసుకోవచ్చు. కేవలం మనకి fifty five point nine six eight milligrams మాత్రమే పడుతుంది. అంటే మీకు ఐదున్నర తులాల్లోనే ఈ మోడల్ వచ్చేస్తుంది. కంప్లీట్గా అమ్మవారి స్టైల్ అండి. మనకి డా త్రీ లేయర్స్లో డిజైన్ చేశారు. కిందికి మ్యాంగో డిజైన్ ఇచ్చేసి మ్యాంగో పైన కూడా మనకి అమ్మవారి స్టైల్ ఎంబోజింగ్ స్టైల్ అనేది ఇవ్వడం జరిగింది. మధ్యలో అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి వైట్ స్టోన్స్తో. చాలా చాలా బాగుంది, చాలా నిండుగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ వస్తుంది. ఐదు తులాల మూడు గ్రాముల్లో అవైలబుల్గా ఉంది. మనకి మ్యాంగో డిజైన్ అయితే కొంచెం బిగ్గర్ సైజులో వచ్చి దానిపైన స్టోన్ ప్యాటర్న్ ఇచ్చారండి. కంప్లీట్గా మనకి రూబీ బీడ్స్ అనేవి హ్యాంగింగ్గా ఇచ్చారు. చాలా బాగుంది. యూ షేప్ ప్యాటర్న్ అని చెప్పుకోవచ్చు. మనకి ఐదు తులాల మూడు గ్రాముల్లోనే ఈ గ్రాండ్ లుక్లో ఉన్నటువంటి లాంగ్ హారం అనేది మన సిఎంఆర్ జ్యువెలర్స్ కూకట్పల్లి స్టోర్లోనైతే అవైలబుల్గా ఉంది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కంపల్సరీగా పర్చేజ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ ఎప్పుడు రాదనుకుంటా. అంటే మీకు వేరే స్టోర్లో కూడా అదర్ స్టోర్లో కూడా కంపేర్ చేసుకున్నట్లయితే న్యూ కలెక్షన్ న్యూ ప్యాటర్న్స్ అన్నీ కూడా అంటే యూనిక్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మన సిఎంఆర్ జ్యువెలర్స్ కూకట్పల్లి స్టోర్లోనైతేనే అవైలబుల్గా ఉంటుందండి. ఇంకా మీకు ప్రైస్ ఈ ఐటమ్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ వీడియోలో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీకు స్టోర్కి వెళ్ళి మీరు ట్రయల్ వేసుకొని మెడలో వేసుకొని మరి మీకు సూట్ అవుతుందా లేదా చూసుకొని మరి మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. కంపల్సరీగా స్క్రీన్ షాట్ అనేది తీసుకొని వెళ్ళండి. అలాగే మన shivanshi creation యొక్క ఛానల్ నేమ్ కూడా అక్కడ మెన్షన్ చేసి చెప్ చెప్పండి, ఎందుకంటే ఛానల్ చూసి వచ్చామని చెప్పేసి. సో దీని యొక్క నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఐదు తులాల ఏడు గ్రాములు అలా వస్తుందండి. అంటే మీకు fifty seven point five eight one milligrams of gold వెయిట్లో రెడీగా ఉంది. ఇక్కడ మనకి లక్ష్మీ అమ్మవారి డిజైన్ కాకుండా రాంపరివార్ స్టైల్ ఇచ్చారండి. మ్యాంగో డిజైన్ ఇచ్చారు, సారీ లీఫీ డిజైన్ ఇచ్చారండి. కిందికి మనకి చిన్న చిన్నగా పింక్ బీడ్స్ అనేవి హ్యాంగింగ్గా ఇచ్చారు. అలాగే పర్ల్స్తో పాటు కాంబినేషన్లో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఎమరాల్డ్ పోటాస్ ఇచ్చి వైట్ సీజర్ స్టోన్స్తో హైలైట్ చేశారు. Fifty seven point five eight one milligrams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. ఇదండి ఈ రోజు కలెక్షన్. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.